డిజైన్ ఫుల్ వీడియో చేయమని చాలా కామెంట్సే వచ్చాయి. జస్ట్ ఇప్పుడే అప్లోడ్ చేశాను ఫుల్ వీడియో అనేది. ఇక్కడ మనకి ఛానల్ నేమ్ కనిపిస్తుంది కదా, దాని కిందనే నేను ఫుల్ వీడియో లింక్ అనేది ట్యాగ్ చేస్తాను. దాని మీద క్లిక్ చేసిన వెంటనే మీకు వీడియో అనేది ఓపెన్ అయిపోతుంది. కన్ఫామ్గా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది మార్కింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. అండ్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు, అంటే ఇప్పుడు వరకు మేము ఎప్పుడూ వర్క్ చేసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే డిజైన్ అనమాట. కానీ టైం అయితే పడుతుంది, అంటే కొంచెం ఎక్కువగానే టైం పడుతుంది. 1 వీక్ 10 డేస్ అలా పడుతుంది. ఎందుకంటే ఇదంతా మనం నార్మల్ నీడిల్తోనే చేస్తున్నాము. మగ్గం వర్క్ అయినంత ఫాస్ట్గా అయితే ఈ డిజైన్ అవ్వదు. కానీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎవరైనా నేర్చుకోగలుగుతారు. కన్ఫర్మ్గా ట్రై చేయండి. అండ్ మీకు ఏంటంటే డిజైన్ అనేది గ్రాండ్ లుక్లో ఉండాలి, కానీ ఏంటంటే ఈజీగా అవ్వాలి అని అంటే ఇలాంటి డిజైన్స్ అనేవి ట్రై చేయండి. అప్పుడు ఏంటంటే మీకు డిజైన్ చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ తర్వాత మీకు ఏదైతే స్టిచ్ చేస్తారో అదంతా కూడా సింపుల్ సింపుల్గా ఉంటుందన్నమాట. థ్రెడ్ వర్క్స్ అవి అంటే స్టార్టింగ్లో కొంచెం కష్టంగా అనిపిస్తాయి. అదే ఇలా బీడ్ వర్క్ అనుకోండి చాలా ఈజీగా అవుతుంది. నేను టైం గురించి చెప్పాలా, టైం అయితే మాత్రం ఎక్కువే పడుతుంది, కానీ మీకు ఈజీగా ఉంటుందన్నమాట కుట్టడానికి అదిని. అండ్ తర్వాత ఫుల్ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మధ్యలో నేను టిప్స్ అవి షేర్ చేస్తూ ఉంటాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.